దేవీపట్నం మార్చి 29. సాంఘిక, జానపద, పౌరాణిక, చారిత్రాత్మక పాత్రలన్నింటినో అవలీలగా పోషించి తెలుగు చలనచిత్ర సీమకు ఏకఛత్రాధిపత్యంగా. దేవీపట్నం మార్చి 29. సాంఘిక, జానపద, పౌరాణిక, చారిత్రాత్మక పాత్రలన్నింటినో అవలీలగా పోషించి తెలుగు చలనచిత్ర సీమను ఏకఛత్రాధిపత్యంగా ఏలుతూ తెలుగు కళామతల్లి ముద్దుబిడ్డగా తనని ఎంతో ఆదరించి అన్నగా అభిమానించిన తెలుగు ప్రజల కోసం తన వంతు కర్తవ్యంగా కొంతైనా సేవ చేయాలనే సదుద్దేశంతో నిజమైన పేదవారికి సంక్షేమ ఫలాలు అందించాలని కూడు గూడు గుడ్డ నినాదంతో మన పెద్ద ఆయన ఎన్టీ రామారావు గారు 29/3/1982న తెలుగుదేశం పార్టీని స్థాపించి రాష్ట్ర దేశ రాజకీయాల్లో పెను సంచలనాలను సృష్టించి శుభదినాన్ని పురస్కరించుకొని నేడు ఇందుకూరుపేట తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో తెలుగుదేశం జెండా ఆవిష్కరించి ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి కేక్ కటింగ్ చేసి స్వీట్లు పంచిపెట్టారు. కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామస్థాయి నాయకులు, తెలుగు మహిళలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు దేవీపట్నం మండలం ఇందుకూరుపేట ప్రధాన కార్యాలయం దగ్గర 43వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరిగిందండి. ఈ కార్యక్రమాన్ని ముందుగా అన్న ఎన్టీ రామారావు గారి చిత్రపటానికి పూలదండలు వేసి ప్రారంభించి, అలాగే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక చిహ్నమైన జెండాను ఎగరవేసి, ఆ తర్వాత కార్యాలయం అందలే తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించి కేక్ కటింగ్ చేయడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో దేవీపట్నం మండలంలోని 14 పంచాయతీల నుండి కార్యకర్తలు, నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారండి. అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ ఏ ముహూర్తాన్ని అయితే స్థాపించారో కానీ అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజల కొరకు ప్రతిపక్షంలో ఉన్న, అధికార పక్షంలో ఉన్నా కూడా ఏ ఒక్క రోజు కూడా విశ్రాంతి తీసుకోకుండా తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ తెలుగు ప్రజల అభ్యున్నతికే పోరాడుతూ వస్తుందండి. అప్పటి వరకు తెలుగు ప్రజలు ఎక్కడ ఉన్నారో తెలియని ఢిల్లీ పెద్దల దగ్గర కాళ్ళు మొక్కే రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత తెలుగువారి ఆత్మగౌరవాన్ని కూడా నిలబెట్టిన ఘనత మన అన్న తారక రామారావు గారికే చెందుతుంది. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా మన నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగు ప్రజల అభివృద్ధికి ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకొచ్చి, IT తీసుకొచ్చి ఎంతో పోరాటాలు చేస్తామన్నారండి తెలుగు ప్రజల కొరకు. తెలుగు ప్రజల సేవకై ఇంత గొప్ప చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీలో ఒక సభ్యునిగా ఉండడం కూడా మనందరికీ కూడా ఎంతో గర్వకారణం అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.